హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 16-17 వచనాలు. ఆలకించుము, నిప్పులూది తన వృత్తికి తగినట్టుగా పనిముట్టు చేయు కమ్మరిని సృజించువాడను నేనే, నాశనం చేయుటకై పాడు చేయువాని సృజించువాడను నేనే. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ యేసుప్రభు వారు మనకేం తెలియజేస్తున్నారు? నాశనం చేయుటకై పాడు చేయువాడిని సృజించువాడని నేనే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదంటే ఇక్కడ బేసికల్లీ ఆయన ఏం చెప్తున్నాడు మనకందరికీ ఏం చెప్తున్నాడు అంటే, ఈ భూమిపైన మనకు కనిపించేవన్నీ ఆయన సృష్టించినవి. అంటే మనుషులు కావచ్చు, చెట్లు కావచ్చు, లేకుంటే భూమి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సముద్రాలు కావచ్చు, అన్నీ ఆయన సృష్టించినవే. కాబట్టి అన్నీ ఆయన కంట్రోల్లో ఉన్నాయి. కాబట్టి మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మనకు తెలియజేస్తున్నాడు. సో మనకు ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనలో కొంతమంది భయపడుతుండవచ్చు, అది సహజమే. అంటే యేసుప్రభు వారు నన్ను విడిచేశాడేమో, మేబీ నేను నీతిగా లేనేమో, లేకుంటే మేబీ నేను ఆయనతో సమయం గడపట్లేదేమో, లేకుంటే నేను ఇంకేదైనా చేయాలేమో అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడ అది మనకెందుకు చూపిస్తూ ఉన్నాడంటే మనం ఆయన నుంచి ఇంకా ఎక్కువ సహాయం పొందుకోవడానికి, ఇంకా ఎక్కువగా ఆయనతో సమయం గడపడానికి. సో అలాగా ఆయన నుంచి మనం ఇంకా ఎక్కువగా తెలుసుకున్నట్లయితే, ఆయనతో ఇంకా మన సహవాసం పెంచుకున్నట్లయితే ఏంటి, మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో శిష్యులు కూడా ఆయనతో పాటు సముద్రం మీద వెళ్తున్నప్పుడు, తుఫాను వచ్చినప్పుడు శిష్యులందరూ ఏమనుకుంటారు, ఇంక అందరం చనిపోతున్నామని. కానీ అక్కడ వారికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అక్కడ యేసుప్రభు వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అన్నీ శిష్యులకు కనపడ్డానికి. సో ఇక్కడ ఏంటి, అప్పుడు ఆయన లేచి వెంటనే ఆ సముద్రాన్ని, ఆ గాలిని, ఆ తుఫాను అణిచివేసిన వెంటనే, ఒక్క మాట చెప్పంగానే అది అణిచివేసిన వెంటనే అక్కడ అర్థమైంది వారికి, ఓకే ఈయన ఎవరు, గాలి సముద్రం కూడా ఆయనకు లోబడుతున్నాయని. సో ఆ విధంగా ఏంటి, మనకు ఒక్కొక్కసారి మనకు విరోధంగా ఆయుధాలు ఎందుకు రూపింపబడతాయంటే మనకు ఆయన శక్తి సామర్థ్యాలు తెలియడానికి తప్పిస్తే ఇంకేదో కాదు. కాబట్టి మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధంను కూడా ఆయన వర్ధిల్లనివ్వడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవం గల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొర ఆలకించే దేవ, మా ప్రార్థన ఆలకించండి, మా మొర ఆలకించండి. మీరు ఇంతవరకు మా కొరకై చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మీరు పాడు చేయవారిని సృష్టించిన వారు మీరే, అలాగే మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఏవైనా కష్టాలు బాధలు వచ్చినప్పుడు మేము మీ అధికారం గురించి, మీ శక్తిని గురించి ఇంకా ఎక్కువగా మీతో సహవాసం చేసి తెలుసుకొని మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మేము తెలుసుకొని మేము ప్రశాంతతతో, మీ ఆనందంతో, మీ సంతోషంతో జీవించుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you Jesus.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.